మాదిగ విద్యార్థి సమైక్య MSF ఆధ్వర్యంలో కలెక్టరేట్ ఎదుట మహాధర్నా నిర్వహించారు. ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు కోలగట్ల రమేష్ మాదిగ మీడియాతో మాట్లాడుతూ నాగార్జున యూనివర్సిటీ వైస్ చైర్మన్ రాజశేఖర్ ని వెంటనే సర్పంచ్ చేయాలని, లేని పక్షంలో పెద్ద ఎత్తున ధర్నా చేపడతామని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో MSF, ఎంఆర్పీఎస్, ఎంఎస్పీ, ఎంఎంఎస్ పెద్ద ఎత్తున పాల్గొని మహాధర్నా చేపట్టారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
వర్ధిల్లాలి మాదిగల విద్యార్థుల ఐక్యత. వర్ధిల్లాలి మానశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి మహాజన socialist party. Nagarjuna university vice chancellor Rajasekhar వెంటనే, రాజశేఖర్ వెంటనే సస్పెండ్ చేయాలి. సస్పెండ్ నాగేశ్వరి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి. వర్ధిల్లాలి మహాజన సోషలిస్ట్ పార్టీ. వర్ధిల్లాలి మహాజన socialist party. Nagarjuna university vice chancellor వెంటనే. రెండు తెలుగు రాష్ట్రాల్లో యూనివర్సిటీకి సంబంధించినటువంటి vice chancellor, Nagarjuna university vice chancellor Rajasekhar గారిని వెంటనే సస్పెండ్ చేయాలని, ఏదైతే మాదిగ విద్యార్థులు తలపెట్టినటువంటి మాదిగ విద్యార్థుల జాతీయ సదస్సుకు పర్మిషన్ ఇవ్వకపోవటం, అది మాకు సంబంధించినటువంటి, అది ఎస్సీ వర్గీకరణ, ఎస్సీ కులానికి సంబంధించినటువంటి రాజశేఖరు కావాలని మాకు ఆయన మాల కాబట్టి, మేము మాదిగ కాబట్టి ఆయన ఖచ్చితంగా వివక్ష చూపిస్తున్నారని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ యొక్క కార్యక్రమం దాదాపుగా రెండు రాష్ట్రాల్లో ఆయన సస్పెండ్ చేసిన దాకా మేము మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో ఉద్యమం ఆపేదే లేదు. ఖచ్చితంగా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకెళ్తామని, అదేవిధంగా ఈరోజు రెండు రాష్ట్రాల్లో యూనివర్సిటీలు, కలెక్టరేట్ల ముందు ఈ యొక్క ధర్నా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ప్రధానంగా వైసీపీకి సంబంధించి విద్యార్థి విభాగానికి పర్మిషన్ ఇచ్చారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి విద్యార్థి సమైక్య వాళ్ళు పర్మిషన్ ఇచ్చారు. అన్ని విద్యార్థి సంఘాలకి పర్మిషన్ ఇచ్చారు. కానీ అయితే మాదిగ విద్యార్థులకి ఎందుకు ఇవ్వరు అనేది ఇక్కడ ఖచ్చితంగా వాళ్ళు వివక్ష చూపిస్తున్నారు, మా మీద కుట్ర చేస్తున్నారు. ఖచ్చితంగా వాళ్ళు మాత్రం సస్పెండ్ చేయాలని చెప్పేసి, నాగార్జున యూనివర్సిటీ రాజశేఖర్ని సస్పెండ్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ఏదైతే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అనేకమైనటువంటి కార్యక్రమాలకి పర్మిషన్లు ఇస్తే మీరు కనీసం దీని మీద స్పందించకుండా ఈరోజు మా కార్యకర్తల్ని, మా విద్యార్థుల్ని అందరిని అర్ధరాత్రి కాడ అరెస్ట్ చేయటం ఇది దామనకాండగా మేము గుర్తిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఈ విధంగా మన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఖచ్చితంగా మిమ్మల్ని గద్దె దించుతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా మీరు ఏదైతే ఈ మాదిగ విద్యార్థుల ఆవేదన ఎన్ని సంవత్సరాల నుంచి దాదాపుగా మీ నాన్న దగ్గర నుంచి అనేక హామీలు, మీరు అనేక లెటర్లు మీరు మీ వైపు నుంచి కూడా అనేక సందర్భాల్లో మద్దతు ఇచ్చారు. అయితే మాకు ఇంతవరకు కూడా మేము మీ వైపు నుంచి చీమ గుట్టినట్టు కూడా లేకపోవటం ఈ సందర్భంగా మేము తీవ్రంగా దాన్ని ఖండిస్తా ఉన్నాం. ఇంకనైనా వైఎస్ ఛాన్సలర్ని మీరు వెంటనే సస్పెండ్ చేయాలా, లేదంటే ఖచ్చితంగా ఉద్యమం తీవ్రతరం చేస్తాం. కాబట్టి మీరు వెంటనే దీన్ని చర్య తీసుకోకపోతే ఖచ్చితంగా మేము దీన్ని తీవ్రతరం చేసి మన శ్రీ మందకృష్ణ మాదిగ గారు పిలుపు మేరకు ఈ రెండు రాష్ట్రాలను అతలాకుతలం చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ.